ఇంత పెద్ద ఎత్తున నారాయణపురం గ్రామంలో మేము అక్కడి నుంచి ఇస్తా ఉంటే మీ యొక్క సంతోషం మీ యొక్క సంభ్రమం చూస్తూ ఉంటే తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో సాయి ప్రసాద్ రెడ్డి గారు ఓడిపోతారు పైన ఎంపీ క్యాండి వైసీపీ గెలిచినప్పటి నుంచి ఈ ఐదేండ్లలో మీ గ్రామానికి మంచి నీళ్ళు వచ్చాయా మీ ఊర్లో మీ ఊర్లో డ్రైనేజ్లు వచ్చాయా మీ ఊర్లో జగన్న కాలనీకి ఇండ్లు వచ్చాయా మరి ఎందుకయ్యా ఎమ్మెల్యేగా సాయి రెడ్డిని గెలిపిస్తారు ఒక్కసారి ఒక్కసారి అత్త చెల్లెమ్మలు అమ్మగమ్మలకి అందరికీ నేను కోరుకునేది ఒకటే మార్పు రావాలి మార్పు రావాలి ఒక విషయం చెప్తా మీకు అందరికి అర్థమయ్యేటట్లు యాదన్నా నూరు రూపాయలు పెట్టి ఆధునిక సినిమాకి పోతారా లేదా మీరు నూరు రూపాయలు పెట్టి సినిమాకి పోతే రెండున్నర గంటలు ఆ సినిమా అనుకో ఆ సినిమా బోర్ కొట్టిందనుకో ఇదేంద్ర ఇది నూరు రూపాయలు పెట్టి ఇట్లా సినిమా కోసింది కదా అని అనుకుంటారా లేదా ఐదేళ్ల నుంచి ఐదేళ్ల కింద ఓట్లు వ్యక్తి ఒక్క రోజు మీ మధ్యలోకి రాలేదు ఒక్క రోజు వచ్చి మీ కష్టాలు తెలుసుకోలేదు ఒక్క రోజు మీకు మంచి నీళ్ళు ఉన్నాయా లేదా అని అడగలేదు ఒక్క రోజు నీకు లేదా అని అడగలేదు అటువంటి వ్యక్తిని మళ్ళీ ఓట్లేస్ గెలిపిస్తారా మీరు అందుకే దయచేసి చెప్తున్నా ప్రజలరా ఒక్కటే నారాయణపురం గ్రామస్తులకంతా తెలియజేసేది వైసీపీ వాళ్ళు ఇప్పుడు ఓట్లు వేయించడానికి వాలంటీర్ని వదులుతున్నారా లేదా వాలంటీర్లు కూడా ఒక్క విషయం తెలుసుకోవాలి మిమ్మల్ని వైసీపీ పార్టీ కరపత్రంగా వాడుకుంటా ఉంది ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం ఇచ్చి మిమ్మల్ని వైసీపీ ప్రచారకులుగా వాడుకుంటున్నారు దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్లు కూడా మీరు దయచేసి మారి పార్త సారథి గారికి సపోర్ట్ చేయండి చంద్రబాబు నాయుడు అయిన ఉంటేనే వాలంటీర్లకు పది వేల రూపాయలు గౌరవం ఇస్తామని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా సన్నడలో మాట్లాడకను ಅಣ್ಣ ನಿಮ್ಗೇ ಮಾತಾಡ್ತೀನಿ ಕಲಿತು ಬುದ್ಧಿ ಕಲ್ಲಾಗ ಹಾಕಿದ್ರು ಹೋಗೋದಲ್ಲ ಅಂತಾರಲ್ಲ ಕಲು ಬುದ್ಧಿ ಕಳ್ಳ ಕಲ್ಲಾಗ ಹಾಕಿದ್ರು ಕೂಡ ಹೋಗೋದಿಲ್ಲ ಅಂತಾರಲ್ಲ ಸಾಯಿ ಪ್ರಸಾದ್ ರೆಡ್ಡಿ ಅಣ್ಣ ನಿಮ್ಮನ್ನ ಬೇಸಲ್ಲ ಅದನ್ನ ಮೊದಲು ಅದಕ್ಕೆ ನಿಮ್ಗೆಲ್ಲರಿಗೆ ಈಗ ನಿಮ್ ಸಲ ಪಾರ್ಥ గృత యారి రోగెక్షన్ డాక్టర్ డాక్టర్ ఇత మ నిష్ట కష్ట కూడా గుళి ఇంజెక్షన్ బాబ మే ఇంజెక్షన్ బెక్సారి ಮೇಲೆ ಕೂಡ ನಿಮ್ಮೆಲ್ಲರಿಗೆ ಹೇಳಕತ್ತೀನಿ ಬನ್ನಪ್ಪ ಮಲ್ಲಪ್ಪ ಪ್ರಚಾರ ಮಾಡಿದ ಅಬ್ಬಾಬ ಏನ್ ಮಾತಾಡಿದ ಇದಲ್ಲ ಎಲ್ಲಾರು ಈ ಗುಡಿ ಕಟ್ಟಿ ಕುಂತ್ಕರಿ ಎಲ್ಲನ ಹೋಟ್ಲ್ ನ ಕುಂತ್ಕರಿ ನಿಮ್ ಮನೆ ಕೂಡ ಕುಂತ್ಕರಿ ಎಲ್ಲನ ನೆಳ್ಳಿ ಕುಂತ್ಕರಿ ನೀವು ಒಂದೇ ಮಾತಾಡಿಕೆ ಬೇಕು ಅಪ್ಪ ಈ ಸಾರಿ ನಾರಾಯಣಪುರ ನಮ್ಮೂರ್ ಬೇಸ್ ಬಿಡ್ಬೇಕಂದ್ರೆ ನಾವ್ ಈ ಸಾರಿ ಕಮಲಂಗೆ ಓಟ್ ಹಾಕ್ಬೇಕು ಇನ್ನೊಂದು ವಿಷಯ ಹೇಳಕತ್ತೀನಿ ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ಅವರು ಇವಾಗಿನವರೆಗೆ

ಎಂಪಿ ಇಲ್ಲಿ ಬರ್ತಾನ ಒಂದು ಸೈಕಲ್ ಆಗ್ರಿ ಒಂದು ಕೆಳಗೆ ಒಂದೇ ನಿಮ್ಗ ನೀರ್ ಬೇಕಂದ್ರೆ ನಿಮ್ಗ ಮನೆ ಬೇಕಂದ್ರೆ ನಿಮ್ಗ ಸಿ ಸಿ ರೋಡ್ ಬೇಕಂದ್ರೆ ನಿಮ್ಗ ಡ್ರೈನೇಜ್ ಬೇಕಂದ್ರೆ ನಿಮ್ ನಾಲ್ಕು ಸಾವಿರ ಪಿಂಚನ್ ಬೇಕಂದ್ರೆ ನಿಮ್ ಮನೆಗೆ ಮೂರು ಗ್ಯಾಸ್ ಸಿಲಿಂಡರ್ ಫ್ರೀ ಬೇಕಂದ್ರೆ ರೈತರಿಗೆ ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಬೇಕಂದ್ರೆ ಇಲ್ಲಾ ಹೆಣ್ಮಕ್ಳಿಗೆಲ್ಲ ಹದಿನೈದು ಸಾವಿರ ಬೇಕಂದ್ರೆ ఏం బా ని మోదీ రాష్ట్ర చంద్రబాబు నాయుడు ఇన్నోబత్త కూడా ఇన్నో పత అత యారు బత నిలవ ఖర్చు మా పవన్ కళ్యాణ్ కూడా ಮೂವತ್ತು ಕೋಟಿ ರೂಪಾಯಿ ಸಿನಿಮಾ ಮಾಡಿ ರೊಕ್ಕ ಇದ್ರಯ್ಯ ನಾನು ಮಲ್ಲಪ್ಪ ನಿಮ್ಮನ್ನ ನಮಸ್ಕಾರ ಮಾಡಿ ಕೇಳಕತ್ತೀನಿ ಅಣ್ಣ ತಮ್ಮ ಅಕ್ಕ ತಂಗಿ ಎಲ್ಲಾರು ಊಟ ಹೋದಾಗ್ರಿ ಕಮಲ ಮೂತಾಕ್ರಿ ಹಂಗೆ ಎಂಪಿ ನಿಮ್ ಎಂಪಿ ಕಂಡ್ ನಾಗರಾಜ್ ಸೈಕಲ್ ಗೊತ್ತಾಗ ಹೋತ್ರಿ ಮತ್ತೆ ಗೆದ್ದ ಇದೇ ಗಿಡದ ಕಡೆ ಕುಂದ್ರಿಸಿ ನಿಮ್ಮೆಲ್ಲ ಸಮಸ್ಯೆ ಪರಿಷ್ಕಾರ ಮಾಡ್ತೀವಿ ಅಂತ ಹೇಳುತ್ತಾ ನಿಮ್ಮೆಲ್ಲ